సామాజిక స్పృహ గల కార్యకర్త ఆలోచనల, అభిప్రాయాల కార్యక్రమాలు, ఆదర్శ సామాజిక స్పృహ గల కార్యకర్త కర్తవ్యం అంటూ శ్రీ ఉప్పల గోపాలరావు గారు రచించిన పుస్తకంలోని వివిధ అంశాలని స్పృశిస్తూ వారు వ్రాసిన ముందు మాటని ఇప్పుడు నేను చదివి మీకు వినిపిస్తాను. అన్నది గొర్రెపాటి శ్రీను. శ్రీ ఉప్పల గోపాలరావు గారు, వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రజా ఆలోచన వేదిక. ఈ పుస్తకం నా జీవిత చరిత్ర కాదు. ఒక సామాజిక స్పృహ గల కార్యకర్తగా నా ఆలోచనల, అభిప్రాయాలతో నేను నిర్వహించిన కార్యక్రమాలు, నేను పాల్గొన్న కార్యక్రమాలలో కొన్నింటిని చూపించే రూపం ఈ పుస్తకం. సమాజానికి బాధ్యత గల సామాజిక స్పృహ గల కార్యకర్తల అవసరం ఎంతో ఉన్నది. సమాజానికి పంటలు పండించే రైతులు, వ్యవసాయ కార్మికులు అవసరం. సమాజాభివృద్ధికి అన్ని విధాల అన్ని రంగాలలో పనిచేస్తున్న శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, ఆయా రంగాలలో పనిచేస్తున్న కార్మికులు అవసరం. డాక్టర్లు, వైద్య సిబ్బంది అవసరం. వృత్తి పనుల వారు అవసరం. టీచర్లు అవసరం. విద్యావేత్తలు అవసరం. కళాశాలలు అవసరం. కళాకారులు, రచయితలు, కవులు, ఇలా అన్ని రంగాల వారు సమాజానికి అవసరం. అన్నింటికీ మిన్న మన దేశ భద్రతను కాపాడే సైనికులు ఎన్నో కష్టనష్టాలను ఓర్చుకుంటూ మన దేశాన్ని కాపాడుతున్నారు. అలాగే మన సమాజాన్ని కాపాడడానికి, సమాజంలో జరుగుతున్న అన్యాయాలను అరికట్టడానికి, సమాజ రుగ్మతలను తగ్గించడానికి, సమాజాన్ని అన్ని విధాల కంటికి రెప్పలా కాపాడడానికి సామాజిక స్పృహ గల కార్యకర్తల అవసరం ఎంతో ఉన్నది. మన రాజ్యాంగాన్ని కాపాడడానికి, మానవ హక్కులు కాపాడడానికి, కళ్ల ముందు జరిగే చట్ట వ్యతిరేక కార్యక్రమాలను అడ్డుకోవడానికి, మోసాలు, మాయలు, కల్తీలు, నకిలీలను అరికట్టడానికి సామాజిక స్పృహ గల కార్యకర్తల బృందం అవసరం ఎంతైనా ఉంది. ఈనాడు ప్రభుత్వాలు, పాలకులు, పాలనా యంత్రాంగం చట్ట వ్యతిరేక కార్యక్రమాలను పూర్తిగా అరికట్టే స్థితిలో లేవు. సామాజిక స్పృహ గల కార్యకర్తలు ప్రభుత్వాలకు, పాలకులకు, పాలనా యంత్రాంగానికి, ప్రజలకు ఒక వారధిలా పనిచేయాలి. దురదృష్టవశాత్తు కారణాలేమైనా సామాజిక స్పృహ గల కార్యకర్తలు మరుగైపోయారు. కళ్ల ముందు ఎన్ని అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నా, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నా కనీసం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేవారు కరువైపోయారు. ప్రభుత్వాలు కూడా ప్రజల వద్ద పెద్ద సంఖ్యలో ఒత్తిడి చేస్తే తప్ప స్పందించే స్థితిలో లేవు.
చట్టపరంగా, న్యాయపరంగా, ధర్మపరంగా సమాజ సేవ చేసే సామాజిక స్పృహ గల కార్యకర్తల బలం పెంచుకోవాలి. నీతి, నిజాయితీ, చట్టపరంగా, రాజ్యాంగపరంగా పనిచేసే కార్యకర్తలకు ప్రభుత్వం, ప్రజలు అండగా ఉండే మాట నిజం. కానీ అటువంటి కార్యకర్తలు నూటికి ఒకరు కాదు, లక్షకు ఒకరు కూడా సమాజ శ్రేయస్సుకు పనిచేసే వాతావరణం కనబడడం లేదు. నా టీనేజ్లో ఊరికి ఒకరిద్దరైన అన్యాయాలను, అక్రమాలను గురించి అడ్డుకునే వాతావరణం కనబడేది. నేడు ఆ వాతావరణం లేదు. దానికి కారణాలు చెప్పాలంటే ఒక పుస్తకమే అవుతుంది. దేశాన్ని కాపాడే సైనికులు కరువైతే దేశం దురాక్రమణకు గురి అయ్యే మాట నిజం. అదేవిధంగా నేడు సమాజానికి సేవ చేసే సామాజిక స్పృహ గల కార్యకర్తలు కరువైనారు కాబట్టే ఈనాటి సమాజం పైకి ఎంతో అందంగా కనబడుతున్నా అంతరాలలో అసంతృప్తికి గురి అవుతున్న మాట నిజం. భయాల జీవితం గడుపుతున్న మాట నిజం. ఈ విషయంపై ప్రజా ఆలోచన పరులైన మేధావులు ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. సమాజంలో మంచిని కాపాడడానికి ప్రభుత్వాలే కాదు, సామాజిక స్పృహ గల కార్యకర్తలు, మేధావులు ప్రజారంగంలో పనిచేయవలసిన అవసరం ఉంది. పార్టీలు, పార్టీల కార్యకర్తలు ప్రజాస్వామ్య పరిరక్షణలో పాలకులుగా ప్రభుత్వ ఏర్పాటుకు వారి అవసరం ఉన్నమాట నిజం. వారంతా రాజకీయ పార్టీల కార్యకర్తలు. వారి వలన సమాజం మొత్తానికి న్యాయం జరగదు. కారణం, పార్టీ విధానాలు వేరువేరుగా ఉంటాయి కాబట్టి. కానీ సామాజిక స్పృహ గల కార్యకర్తలు రాజకీయ పార్టీల కార్యకర్తలుగా కాకుండా రాజకీయ కార్యకర్తలుగా ఎక్కువ కృషి చేయాలి. పాలనని చట్టబద్ధంగా నడపడానికి, చట్ట వ్యతిరేక కార్యక్రమాలను అరికట్టడానికి, నిజమైన ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి, ప్రజలలో ప్రతి విషయంలో చక్కని అవగాహన పెంచడానికి సామాజిక స్పృహ గల రాజకీయ కార్యకర్తలు పనిచేయాలి. అప్పుడే సమాజం కొంతమేరకు ఇబ్బంది పడకుండా జీవించడానికి వాతావరణం ఏర్పడుతుంది. చిన్ననాటి నుండి నా తపన ఇదే. నా కళ్ల ముందు కనపడే అన్యాయాలను, అక్రమాలను చూసి సహించలేని మనస్తత్వం. అందుకు కొన్ని ఇబ్బందులు ఎదురైన మాట నిజం. కానీ అంతిమంగా న్యాయం, ధర్మం, చట్టం గెలిచే మాట నిజం.
మా ఇంట్లో పనిచేస్తూ మా కుటుంబ సభ్యుల సుఖ జీవితానికి సహాయ సహకారాలు అందిస్తున్న జీతగాళ్లను చిన్నచూపు చూస్తున్న విషయం, వారికి పచ్చడి అన్నం, నీళ్ల మజ్జిగ వడ్డించే విషయాలపై నా మొదటి తిరుగుబాటు. అది మాన్పించగలిగాను. గ్రామంలో పెద్ద మనుషులు చేస్తున్న పచ్చగడ్డి కొలగాగలపు పాటల మోసాలను కనిపెట్టి నిజమైన సమాచారాన్ని సేకరించి వారి అక్రమాలను, అన్యాయాలను అరికట్టగలిగాను. 1955వ సంవత్సరంలోనే నిజమైన సమాచార బలాన్ని అర్థం చేసుకోగలిగాను. అప్పుడు నా వయస్సు 19 సంవత్సరాలు. ఆ నిజమైన సమాచారం అక్రమాలను, అన్యాయాలను అరికట్టడానికి ఉపయోగపడే విధానాన్ని తెలుసుకున్నాను. గ్రామంలో తక్కువ కులం అనే వంకతో బుడ్డోడైనా పెద్దోడైనా అరే ఒరే అని పిలిచేవారు. అందుకు నేను స్పందించి అరే అంటే అనాఫైన్ నినాదంతో కొంతమేరకు ఆ సంస్కృతిని అరికట్టించి పేర్లతో పిలిచే అలవాటుకు నాంది పలికాను. మా గ్రామంలో అప్పటికి దాదాపు 22 కులాల వారు నివసించేవారు. కులానికి ఒకరు చొప్పున నేను వాళ్ళకి మా ఇంటికి భోజనాన్ని పిలిచి మా ఇంట్లో వాళ్లతోనే వంట చేయించి ఘోరాగారి సమక్షంలో మా ఇంట్లో వాళ్లతోనే వారికి సహపంక్తి భోజనం వడ్డించి పెట్టించాను. భోజనానంతరం వారి విస్తరాకులను మా ఇంట్లో వాళ్లతోనే తీయించాను. అది నా పంతం. మా ఇంట్లో వాళ్ళు కూడా సహకరించారు. గ్రామంలో స్త్రీలు చీకటి పడిన తర్వాత మల విసర్జనకు దూరంగా బహిరంగ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అదే అదనుగా వాళ్ళ మెడలోని బంగారు వస్తువులు, గాజులు లాక్కెళ్లే రౌడీ దొంగల ముఠాలను వెంబడించి కాళ్ళు చేతులు విరగ్గొట్టి ఊరికి వాళ్ళ పీడ వదిలించాను. ఆ దొంగల ముఠా నాయకుడి పేరు చింతాలు. ఆ తర్వాత వాళ్ళలో పరివర్తన వచ్చి ఆ విధమైన దొంగతనాలు మాని రిక్షా తొక్కడం ప్రారంభించారు. గ్రామంలోని వ్యవసాయ కూలీలతో పని చేయించుకుంటే కూలీ డబ్బులు రూపేణా కానీ గింజల రూపేణా కానీ ఏ రోజుకు ఆ రోజు వెంటనే అందించే ఉద్యమానికి నాంది పలికాను. అలాగే రైతుల సమస్యల మీద పనిచేయడం, గ్రామాలలో రైతుల కూలీల మధ్య సమన్వయకర్తగా పనిచేసి రైతు కూలీ సమన్వయ సంఘ నిర్మాణ ఆవశ్యకతను తెలియజేయడం జరిగింది.
ఇలా అనేక విషయాలు నా టీనేజ్ నుండి కొన్ని ఇబ్బందుల మధ్య, అడ్డంకుల మధ్య నా పోరాటాలు, ఉద్యమాలు సాగిన మాట నిజం. అలా 25 సంవత్సరాలు వ్యవసాయ ఆధారిత గ్రామ వాతావరణంలో గడిపాను. తర్వాత నా జీవితం మిర్యాలగూడ, హైదరాబాద్లలో స్థిర నివాసం. మిర్యాలగూడలో పారిశుధ్య కార్మికుల జీతాల మెరుగుదలకు పనిచేయడం, టాయిలెట్లు నిర్మించుకోలేని పేదవారికి టాయిలెట్ల కొరకు ఉద్యమం. అందులో భాగంగా బహిరంగ ప్రదేశాల్లో మల మూత్ర విసర్జన చేసేవారికి సంఘాల ఏర్పాటు, మున్సిపల్ రెవెన్యూ అధికారులకు విజ్ఞప్తులు కొంతమేరకు సఫలం. మిర్యాలగూడ నడిబజారు సెంటర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ, దానికి ఎదురైన ఇబ్బందులు తదితర సఫలీకృతం. ప్రజా ఆలోచనలతో పాటు హేతువాద ఉద్యమాలు. మిర్యాలగూడలో ప్రతి విషయం మీద కరపత్రాలు వ్రాయడం, పంచడం, సదస్సులు ఏర్పాటు చేయడం, సమావేశాలు, సన్మానాలు మొదలైన అనేక వినియోగదారుల సంఘాల ఏర్పాటు. శ్రీ వావిలాల గోపాలకృష్ణయ్య గారికి, మోటూరు ఉదయం గారికి సన్మానాలు. శ్రీ దివాకర్ల వెంకటావధాని గారిచే మహాభారతంలో దుర్యోధనుడు పాత్ర గురించి దీర్ఘ ఉపన్యాసము. ప్రొఫెసర్ కెకే రంగనాథాచార్యులు గారిచే సంస్కృతి అంటే ఏమిటి అనే విషయంపై ఉపన్యాసం. ప్రొఫెసర్ జీవి సుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ నిర్మలాదేవి, డాక్టర్ రావూరి భరద్వాజ గారులచే శ్రీశ్రీ గారి మీద, సమాజం సాహిత్యం అనే విషయాల మీద ఉపన్యాస కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శ్రీ నిఖిలేశ్వర్ గారు, శ్రీ జ్వాలాముఖి గారు, శ్రీ ఏబిఎన్ ప్రసాద్ గారు మొదలైన వారితో ఉపన్యాసాలు. డాక్టర్ వేణుమాధవ్ గారిచే మిమిక్రీ ప్రదర్శన, డాక్టర్ పట్టాభి గారిచే మ్యాజిక్ ప్రదర్శన కార్యక్రమాల ఏర్పాటు. ఇలా అనేక రకాలైన రాజకీయ, సాంస్కృతిక, సమాజపరమైన కార్యక్రమాలు, పోరాటాలు, సదస్సుల ఏర్పాట్లు మొదలైన ఎన్నో కార్యక్రమాలు చేపట్టాను. హైదరాబాదులో ప్రజా ఆలోచన వేదిక ద్వారా అనేక అనేక కార్యక్రమాలు, సీనియర్ సిటిజన్ల సంఘాల ఏర్పాటు, వెల్ఫేర్ అసోసియేషన్స్ ఏర్పాట్లు, వాటి అవసరం, జిహెచ్ఎంసిలో ఆసరా ఆవిర్భావము, దాని ఉపయోగాలకు కృషి, సమాచార హక్కు చట్టం 2005 ఆవశ్యకత, ఉపయోగాలు, దానిపై సెమినార్లు, సదస్సులు మచ్చుకు కొన్ని ఆధారాలతో ఈ పుస్తకం తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకం సామాజిక స్పృహ గల కార్యకర్తలకు ఒక రిఫరెన్స్ గాను, ఒక గైడ్ గాను ఉపయోగపడుతుందనే ఒక చిన్ని ఆశ.
సమాజానికి నేడు ఎంతో అవసరం సామాజిక స్పృహ గల కార్యకర్తల బృందం. ఆ విషయం అన్ని రాజకీయ పార్టీలు అంగీకరించిన విషయం. సామాజిక స్పృహ గల కార్యకర్తలు ఏ పదవులు ఆశించకుండా సమాజ శ్రేయస్సే ధ్యేయంగా పనిచేయాలి. చేసే ఉద్యమాలపైన, పోరాటాలపైన చక్కని అవగాహన ఉండాలి. సమస్యల మూలాలు సమూలంగా తెలుసుకోవాలి. చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా పోరాటం చేయాలి. హింస దౌర్జన్యాలకు పూనుకోకూడదు. అవసరమైతేనే న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉండాలి. అందుకే నేను అప్పుడప్పుడు ప్రతి మీటింగ్లో చెప్పే విషయం, ప్రజారంగంలో పనిచేసే కార్యకర్తలు ఆర్థికంగా బలంగా ఉండాలి. మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి. పని మీద కూలంకుషమైన జ్ఞానం ఉండాలి. ఓపిక, తీరిక కూడా ఉండాలి. స్నేహితుల మద్దతు పెంచుకోవాలి. ఒంటరి పోరాటంతో పాటు 10 మందిని కలుపుకొని పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ ఉండాలి. అప్పుడే నిజమైన సామాజిక స్పృహ గల కార్యకర్త, సమాజ శ్రేయస్సును కోరే ఉద్యమకారుడిగా మన్నన పొందగలుగుతారు. సామాజిక స్పృహ గల కార్యకర్తల అవసరం ఈనాటి సమాజానికి ఎంతో అవసరం. ప్రజా ఆలోచన పరులైన మేధావులు, ప్రజలు, యువతీ యువకులు సామాజిక స్పృహను పెంచుకొని సమాజ శ్రేయస్సుకు పూనుకోవాల్సిన అవసరం నేడు ఎంతైనా ఉన్నది. సామాజిక స్పృహ గల కార్యకర్తల బృందం మంచికి అండగా ఉండి చెడుపై పోరాటం చేసే ప్రజా సైన్యంలా ఉండాలి. సమాజంలోని అన్యాయాలను, అక్రమాలను, అక్రమార్జన సంస్కృతిని, మోసాలను, మాయలను, కల్తీలను, నకిలీలను, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు వ్యతిరేకంగా సామాజిక స్పృహ గల కార్యకర్తలు పనిచేయవలసిన అవసరం ఉంది నేడు. చట్టబద్ధ పాలనకు, దాపరికం లేని పాలనకు కృషి చేయాలి. మన హైదరాబాద్ మహానగరంలో వార్డుకు కనీసం 50 మంది సామాజిక స్పృహ గల కార్యకర్తలు సమాజం కోసం, మంచి పాలన కోసం, మంచి వాతావరణాన్ని నెలకొల్పడానికి పనిచేసేందుకు అవసరం ఉన్నమాట నిజం. ఆ దిశగా సామాజిక స్పృహ గల కార్యకర్తలు ముందుకు వస్తారని నా ఆశ. సామాజిక స్పృహ గల కార్యకర్తలందరూ కలిసి ప్రజా నిఘా సమితిగా ఏర్పడి మన రాజ్యాంగాన్ని, మన ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుకుంటూ బలమైన బాధ్యత గల పౌర సమాజ నిర్మాణానికి పూనుకోవాలని కోరుకుంటున్నా. అదే నా చిరకాల వాంఛ. సమాజానికి మోక్షం విలువలతో కూడిన బాధ్యత గల పౌర సమాజమే. నా మీద సోక్రటీస్, ప్లేటో, అరిస్టాటిల్, శంకరాచార్యులు, గౌతమ బుద్ధుడు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, రాజా రామ్మోహన్ రాయ్, కందుకూరి వీరేశలింగం, మార్క్స్, స్వామి వివేకానంద, మహాత్మా గాంధీ, మావో, గోరా, జిడ్డు కృష్ణమూర్తి, కాళోజీ, వావిలాల గోపాలకృష్ణయ్య, మా ఊరి వేణుగోపాలస్వామి ఆలయ అర్చకులు హనుమాచార్యులు, పార్థసారథి అయ్యంగార్లు, జాన్ జుగాన్ల ప్రభావం ఉన్నమాట నిజం.
సింగపూర్ మొదటి ప్రధాని లీ కున్ యో ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేయడానికి బాధ్యత గల పౌర సమాజ నిర్మాణం చేయడం చాలా హర్షించదగ్గ విషయం. నాకు నచ్చిన రాజకీయ నాయకులలో లీ కున్ యో ప్రప్రథములు. పైన పేర్కొన్న గొప్పవారి ఆలోచనలతో పాటు బై బర్త్ నేనొక సామాజిక స్పృహ గల కార్యకర్తను. అందుకే నాకెప్పుడు ప్రజల గురించి, పాలకుల గురించి, పాలన గురించి, పాలనా యంత్రాంగం గురించి, సమాజ భవిష్యత్తును గురించి ఆలోచించే తపన. నా గురించి, నా పుస్తకం గురించి విభిన్న రంగాలలో నిష్ణాతులైన వారు వారి అభిప్రాయాలను ఈ పుస్తకంలో ప్రచురించుటకు పంపించినందుకు పేరు పేరున వారందరికీ నేను ఎంతో రుణపడి ఉన్నాను. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ పుస్తకం నేడు సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తున్న సామాజిక స్పృహ గల కార్యకర్తలకు, రాబో కాలంలో సమాజ శ్రేయస్సుకు పనిచేసే కార్యకర్తలకు అంకితం. ఉప్పల గోపాలరావు, ప్రజా ఆలోచన వేదిక.